ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాధన చేసి తెలంగాణను సాధించడం, తెలంగాణను తీసుకురావడమే కాకుండా తెలంగాణను పురోభివృద్ధి చేయడం, తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను అందించినటువంటి మహానాయకులు గౌరవ కేసీఆర్ గారు. వారి కుమారుడిగా మరి ఉద్యమంలో ప్రవేశించిన తర్వాత కూడా వారు కేవలం కేసీఆర్ కుమారుడే కాకుండా తెలంగాణ ఉద్యమకారుడిగా, ఆ తర్వాత తెలంగాణ సాధించిన అనంతరం శ్రీ కేటి రామన్న గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులుగా, IT శాఖ మంత్రివర్యులుగా ఉండి అన్ని శాఖలను కూడా సమర్థవంతమైనటువంటి విధంగా ముందుకు తీసుకుపోయే రీతిలో వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఇది నిజం, వాస్తవం. అటువంటి యూత్ ఐకాన్ డైనమిక్ లీడర్ అయినటువంటి శ్రీ కేటి రామన్న గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం పట్టణ బీఆర్ఎస్ కమిటీ ఆధ్వర్యంలో జన్మదినోత్సవ కార్యక్రమాలు తబితాశ్రమంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనందరం గమనించాలి, వాతావరణాలు ఏ రకంగా ఉన్నా, రాజకీయ వాతావరణం ఏ రకంగా ఉన్నా ఎన్నికలు రావడం, గెలుపడం సహజమైనప్పటికీ నిరంతరం ప్రజల కొరకు, తెలంగాణ కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమం కొరకు ఏదైనా పార్టీ ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అనేది మనం అందరం అంగీకరించాల్సిన అవసరం. భవిష్యత్తులో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను తిరిగి గాడిలో పెట్టాలంటే అది బీఆర్ఎస్కే సాధ్యం, అందులో గౌరవ శ్రీ కేటి రామన్న గారికి సాధ్యం. కనుక మరొకసారి వారి నాయకత్వంలో మేము అందరం పటిష్టంగా పనిచేస్తాం. ఎవరో జంపు జిల్లానీలు ఉంటే ఉండొచ్చు కాక పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి పటిష్టంగా ఉంటుంది, ప్రజల వెంట ఉంటుంది. కేటీ రామన్న నాయకత్వంలో ముందుకు పోదాం. అందుకని ముక్త కంఠంతో రామగుండం ఈరోజు రామగుండం పట్టణంలో బీఆర్ఎస్ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ కేటి రామన్న గారి బర్త్డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పట్టణ కమిటీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, సోదరులు, శ్రేయాభిలాషులు, ఉద్యమకారులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై కేటీఆర్.
జై తెలంగాణ.